రాష్ట్రంలో నిరుద్యోగుల ఆశలన్నీ రాబోయే గ్రూప్ వన్, టూ, త్రీ పరీక్షలు సహా D S C పైనే ఉన్నాయి. ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే పట్టణాల్లో చదువుకుంటున్న వారికి గ్రంథాలయాల్లో తిప్పలు తప్పడం లేదు. పరిమితికి మించి అభ్యర్థులు వస్తుండటంతో స్థలం సరిపోక అవస్థలు పడాల్సి వస్తోంది. సిబ్బంది కొరత సహా ఇతర సమస్యలతో నిజామాబాద్ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు.
నిజామాబాద్ జిల్లాలో ఖలీల్వాడిలోని జిల్లా గ్రంథాలయంతో పాటు సుభాష్ నగర్లోని ప్రాంతీయ కేంద్ర గ్రంథాలయం, మరో ఇరవైకి పైగా గ్రంథాలయ శాఖలున్నాయి. జిల్లా కేంద్ర లైబ్రరీలో ఉద్యోగార్థుల రద్దీ పెరిగిపోయింది. నిత్యం వందల మంది చదువుకునేందుకు వస్తుండటంతో గ్రంథాలయంలో స్థలం సరిపోవట్లేదు. ఉదయం ఐదు గంటల లోపు వస్తేనే చదువుకునేందుకు కుర్చీ దొరుకుతోంది. ఆలస్యంగా వస్తే ఆ రోజుకు వెనుదిరగాల్సిందే. పాఠకుల రద్దీ విపరీతం కావడంతో ఖాళీగా ఉంటున్న పాత డీఈఓ కార్యాలయాన్ని కేటాయించారు. అయితే ఇందులో ఒక గదిని మాత్రమే చదువుకునేందుకు అనుకూలంగా మార్చారు. అధిక సంఖ్యలో అభ్యర్థులు వస్తుండటంతో ఇక్కడ స్థలం సరిపోక తిప్పలు పడుతున్నారు. కనీసం మరో రెండు గదులు అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. జిల్లా గ్రంథాలయంలో ఒక్కొక్కటిగా వసతులు కల్పిస్తున్నా రద్దీకి సరిపోక ఇక్కట్లు తప్పడం లేదు.
ఈ నిజామాబాద్ జిల్లా గ్రంథాలయానికి వేరే వేరే జిల్లాల నుంచి కూడా, ఆదిలాబాద్, కామారెడ్డి, నిర్మల్ అటు నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకు రూమ్లలో ఉండి చదువుకునే విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ ఒకటేసారి అయ్యేసరికి ఎక్కువ తాకిడి ఈ గ్రంథాలయానికి ఉంది. కావున భవిష్యత్తు కోసం, ఇంకా వచ్చే ఎగ్జామ్స్ కోసం కూడా అందరికీ సరిపోవాలంటే కొత్త బిల్డింగ్స్ నిర్మించి వసతులు కల్పిస్తే ఉద్యోగార్థులకి.
కొంచెం చైర్స్ సరిపోవట్లేదు, ఎందుకంటే డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, D S C, TET అన్నీ వాళ్ళు అన్ని కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నారు కదా సార్. అంతే.
గ్రూపు పరీక్షలు సహా డీఎస్సీకి సన్నద్ధమవుతున్న అభ్యర్థులు అద్దె గదుల్లో ఉంటూ గ్రంథాలయానికి వస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు గ్రంథాలయం రద్దీగా ఉంటుంది. వీరికి కేటాయించిన పాత డీఈఓ కార్యాలయంలో ఐదు గదులు ఖాళీగా ఉన్నప్పటికీ ఒకే గదిని చదువుకునేందుకు అనుకూలంగా మార్చారు. ఇందులోనూ టేబుళ్లు, కుర్చీలు, అట్టలు సరిపోవడం లేదు. మూత్రశాలలు నిర్వహణ అధ్వానంగా ఉంది. జనరేటర్ లేకపోవడంతో విద్యుత్ అంతరాయం ఏర్పడితే విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగార్థుల కోసం అవసరమైన వసతులు కల్పిస్తున్నామని గ్రంథాలయ బాధ్యులు చెబుతున్నారు.
మా యొక్క స్ట్రెంత్ ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ పద్నాలుగు మంది ఉన్నాం మేము. యాక్చువల్గా మాకు గవర్నమెంట్ నుంచి వచ్చిన స్ట్రెంత్ ఏమో యాభై మూడు, మేము పనిచేసేది పద్నాలుగు మంది వర్క్ పనిచేస్తున్నాము. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎనిమిది పని పనిచేస్తున్నామండి. ఇంతకుముందు నాలుగు వందల మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆరు వందల నుంచి ఆరు వందల యాభై మంది దాకా వస్తున్నారు స్టూడెంట్స్. మాకు ఇక్కడ వసతి సరిపోకపోవడం వల్ల పక్కనున్న జిల్లా మన DO office కార్యాలయం కూడా కలెక్టర్ గారితో మాట్లాడి తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం కొద్దిగా స్పందించి గ్రంథాల మీద కొద్దిగా దృష్టి పెడితే సిబ్బంది కొరత చాలా ఇబ్బందిగా ఉన్నది. ప్రభుత్వం కొద్దిగా స్పందించి మాకు ఈ ఉద్యోగ సిబ్బందిని నియామకం చేస్తే చాలా బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
గ్రంథాలయంలో కనీస వసతులు కల్పించి ప్రశాంత వాతావరణంలో చదువుకునేలా చూడాలని ఉద్యోగార్థులు కోరుతున్నారు.